బీసీల పక్షం కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడితే అడ్డుకట్ట వేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అంటూ నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఉందని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంపు ఒక కాంగ్రెస్ గొప్ప సాహసం చేసిందని, రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రమే రాబోయే రోజుల్లో బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేస్తుందని పేర్కొన్నారు. మాయ మాటలు చెబుతూ, కళ్ళబొల్లి మాటలు చెబుతూ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని తట్టుకోలేక లేనిపోని అబండాలు వేస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారని, గతంలో రెండు ఎన్నికల్లో ఓట్లు సీట్లు రాలేదని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా అదే జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు. ప్రజల ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుందని, పీలపాక నియోజకవర్గం అన్ని ప్రాంతాలలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలలో రాబోయే రోజుల్లో మట్టి రోడ్డు కనిపించకుండా సీసీ రోడ్డు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు అర్హులైన అందరికీ వస్తాయని, ఎవరు ఆందోళన పడొద్దని, సీతారామ ప్రాజెక్టు నీళ్లు రాబోయే రోజుల్లో ఆరు వందల మంది రైతులకు అందిస్తామని తెలిపారు.
గౌరవ ఎమ్మెల్యే గారికి ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరియు పట్టణ ప్రజలకు ప్రముఖులకు అభినందనలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాము.
అందరూ మీ మీ చైర్స్లో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ దయచేసి.
కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడే ఉండండి.
తిరుపతి లక్ష్మి గారు, చంద్రశేఖర్ గారు,
కళ్యాణ చెక్కులు తీసుకున్న మహిళలందరూ ఇక్కడే ఉండండి.
పి చంద్రశేఖర్ గారు, ఉమ్మడి ఉషారాణి గారు ముందుకు రావాలి. ఉమ్మడి ఉషారాణి గారు, వీధుల రోజారాణి గారు, వీధుల రోజారాణి గారు, సార్ప సార్ప వీధుల రోజా గారు, కమాడి సత్యావతి గారు, కమాడి సత్యావతి గారు, తమ్మడి సత్య సోంపల్లి నుండి బోరం తిరుపతమ్మ గారు,
బోరం తిరుపతమ్మ.
బోరం సుమలత గారు,
ఆదిరెడ్డి అన్న ఎక్కడున్నావు?
సోంపల్లి నుండి బోరం సుమలత గారు, దేవురు రజిత గారు, రాపాక రజిత గారు.
సోంపల్లి ఆదిరెడ్డి అన్న.
నెక్స్ట్ నెక్స్ట్ మేకల సారథి గారు రెడీగా ఉండాలి. మేకల సారథి గారు, ధర్మయ్య గారు, సున్నం ధర్మయ్య గారు, నాగ నాగరాణి గారు, కొట్టే నాగరాణి గారు ముందుకు రండి. వట్టి నాగమణి గారు. తర్వాత అద్దంకి పుష్పవతి గారు రావాలమ్మ ముందుకు రండి, పక్కకు రండి.
అద్దంకి పుష్పవతి.
తర్వాత పర్మ పర్ణకోల మౌనిక గారు, పర్ణకోల మౌనిక గారు, రమాదేవి గారు పెరుమాళ్లపల్లి, భజన జగదీష్ గారు. నెక్స్ట్ భజన జగదీష్ గారు, సఫియాన్, షేక్ సఫియాన్, షేక్ సఫియాన్ గారు ముందుకు రావాలమ్మ త్వరగా. ధనలక్ష్మి, చిలికాల ధనలక్ష్మి గారు. దయచేసి ఈ కొత్త రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు ఉండండి, వెళ్ళ వెళ్ళదు దయచేసి.
అందరూ గ్రూప్ ఫోటో దిగాలి. కొత్త రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి.
గౌరవ ఎమ్మెల్యే గారితో మనము గ్రూప్ ఫోటో దిగాల్సిన అవసరం ఉంటుంది. లబ్ధిదారులు అందరూ దయచేసి ఉండండి. కుంజేటి భార్గవి,
కుందేటి భార్గవి.
పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై పాయం.
ఎంపీడీఓ గారు.
మహమ్మద్ నజరీన్ గారు, బూర్గంపాడు.
బుర్గంపాడు.
షేక్ ఫర్జానా తస్లీం గారు, సారపాక. ఫర్జానా నస్లీం గారు, సారపాక రండి. అయిపోయింది. ఇదెవరు? ఇది రాలేదా? ఉషారాణి. ఇమ్మడి ఉషారాణి గారు ఉంటే రావాల్సిన కోరుతున్నాను.
మన హుషారా.
Thank you sir. ఒకసారి
కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకో.
జరగండి.
కళ్యాణ లక్ష్మి చెక్కులు.
ఇమ్మడి లలిత, సారపాక. సిలివేరు నాగమణి గారు. ఎవరు? ఉప్పలమ్మ గారు, బోయిన ఉప్పలమ్మ గారు, సారపాక నుండి తంగేళ్లపల్లి లక్ష్మి గారు. శక్తిబోయిన విజయ్ గారు. కేతా శ్రీనివాసరావు గారు. కేతా శ్రీనివాసరావు గారు మీరా? కొంచెం కొంచెం సంధ్యారాణి గారు.
కొంచెం సంధ్యారాణి.
శ్రీనివాసరావు, కేతా శ్రీనివాసరావు గారు. కొండం సంధ్యారాణి గారు.
సంధ్యారాణి.
బూర్గంపాడు నుండి మంజుల గారు, పుట్టి మంజుల గారు.
రేషన్ కార్డులు గత ప్రభుత్వాలు మరి ఇవ్వకుండా ఎన్నో కారణాలు చెప్తూ కూడా మరి మభ్యపెడుతూ ప్రజలను మోసం చేసిన చేసింది మీకు తెలుసు. మరి ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో రేవంత్ అన్న నేను మీకు ఇస్తున్న మాట అని చెప్పి ఈరోజు రేషన్ కార్డులు అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఇ- ఇరవై ఐదో తారీఖు నుంచి నెక్స్ట్ పదో తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంది. కలెక్టర్ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర మనం ఎవరైనా అర్జీ పెట్టుకొని రేపొద్దున రాని వాళ్ళు కూడా మళ్ళీ అవకాశం ఉంది కాబట్టి మీరందరూ ఇక్కడ తీసుకున్న వాళ్ళు కూడా రాని వాళ్ళకి చెప్పగలరని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
ఇంకా.
కోరుతున్నాం. సార్, మీరు అనుమతిస్తే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం సార్. సార్ మనం సార్ మీ అనుమతితో స్టార్ట్ చేస్తున్నాం సార్. సార్, మనకి ఎంతో ఎన్నో సంవత్సరాలుగా ఏదో
పీడీఓ గారికి, నాగరాజు అన్న గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకి, ఎక్స్ జెడ్పీటీసీ గాంధీ గారికి, ఎక్స్ ఎంపీపీ కైపురోస్ రెడ్డి గారికి, సతీష్ అన్నకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అట్లాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తీసుకోవడానికి వచ్చిన మహిళలకి, మహిళా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పాత్రికా మిత్రులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకి, మిగతా వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత పది సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు అనేది లేదు. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క పేదవాడికి సన్న బియ్యంతో అన్నం పెట్టాలనే సంకల్పంతో ప్రతి పేదవాడికి అన్నం ఇచ్చే అన్నం తినేదానికి సన్న బియ్యంతో బియ్యం బియ్యంతో అన్నం తినాలని చెప్పేసి సంకల్పంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రేషన్ కార్డులు ప్రతి ఒక్క మహిళకి అందాలని చెప్పేసి ఈ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కూడా గత పది సంవత్సరాల్లో కూడా కేసీఆర్ అనేది అప్పుడప్పుడు కొడుకు వస్తే ఎక్కడ పడుకోవాలి, కోడలు వస్తే ఎక్కడ ఉండాలి, కూతురు పెళ్లి చేసుకుంటే ఎక్కడ పడుకోవాలనేది. కానీ పది సంవత్సరాలు ఎక్కడ కూడా ఇల్లు ఇచ్చిన దాఖలేం పోలే. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంలోనే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఉన్న ముప్పై మూడు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టుగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టుగా ఎక్కడ దాఖలు లేవు.
చెప్పండి, దరఖాస్తు పెట్టుకోమని చెప్పండి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమమే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రేషన్ కార్డు మన మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది వేల నలభై ఐదు రేషన్ కార్డులు ఉంటే యాభై ఏడు వేల యాభై ఏడు వేల రెండు వందల తొంభై ఏడు మంది ఇవాళ సన్న బియ్యానికి అర్హత పొందబోతా ఉన్నారు. యాభై ఏడు వేల రెండు వందల తొంభై ఏడు మంది మామూలు విషయం కాదు. ఆ రకంగా సన్న బియ్యానికి ఈ బూర్గంపాడు మండలంలో ఎంత పెద్ద ఎత్తున మన ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టి
మరి సన్న బియ్యం తినేటటువంటి తినడానికి దూరంగా ఉన్నటువంటి కుటుంబాలకి తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి అవకాశం కల్పించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసినందుకు, ఇచ్చినందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులందరికీ కూడా మీ తరపున నా తరపున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదే తర్వాత రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. గత పదేళ్లలో ఒక్క రెండు ఒక రేషన్ కార్డు మరి పేద ప్రజలకు ఇవ్వనటువంటి సందర్భం మనం చూశాం. గత పదేళ్లలో ఇక్కడ కూర్చున్నటువంటి చాలామంది అక్కలు చెల్లెళ్ళు రేషన్ కార్డు కావాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగారు, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు పెట్టుకున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారు. కానీ ఒక్క రేషన్ కార్డు కూడా రాలా. వారు చాలా పథకాలను కోల్పోయినారు. గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పదేళ్ల పాలనలో పేదలు రేషన్ కార్డు లేక వారికి రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. రేషన్ కార్డు అనేది అది ఉంటే మనకు ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతారు. అది లేకపోవడం వల్ల గతంలో మీకు పథకాలు అందలేదు, న్యాయం జరగలేదు, ఆర్థికంగా నష్టపోయారు, సమస్యలు పెరిగిపోయినాయి. కానీ ఈ రోజున ఇచ్చిన మాట ప్రకారం మన గవర్నమెంట్, మీరు ఆ ప్రభుత్వం మీద విసిగి వేసారి ఆ ప్రభుత్వం మాకు అవసరం లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీరు అందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. మీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు. అందుకనే ఈ రోజున మీ అందరికీ మీరు కోరుకున్న విధంగా మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డు అంటే ఆహార భద్రత మీకు, పేదవాళ్లకు, రెక్కల మీద బతికే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలతో బతికే వాళ్ళు, కూలీ నాలి చేసుకుని బతికే వాళ్లకు ఆహార భద్రత కల్పిస్తూ ఉంది మన గవర్నమెంట్. ఆకలితో మీరు అలమటించొద్దు, సన్న బియ్యం తీసుకోవాలి. ప్రతి నెల మనిషికి ఆరు కేజీల బియ్యం ఇస్తూ ఉంది మన గవర్నమెంట్. బయట కేజీ బియ్యం కొనాలంటే అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉంది బయట ప్రైవేట్లో కొనాలంటే మార్కెట్లో. పేదవాళ్ళు కొనలేరు, తినలేరు. కాబట్టి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఏ ప్రభుత్వం అమలు చేయని విధంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్లకు కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక తెలంగాణ రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజున తెల్ల రేషన్ కార్డు, సన్న బియ్యం మరి మామూలు విషయం కాదు. ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా రేషన్ కార్డులు ఇస్తూ సన్న బియ్యం, దీని ద్వారా అనేక పథకాలు మీకు అర్హత లభిస్తుంది. ఇవాళ కార్డు రాగానే ప్రతిదానికి మీరు కార్డు అడుగుతారు. మీరు కార్డు లేకపోతే మీ సేవలో మరి ఇవాళ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. ఇవాళ రేషన్ కార్డు వచ్చింది కాబట్టి మీ పిల్లల్ని హాస్టల్లో చేర్పించాలన్నా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో మీరు ఫ్రీగా వైద్యం పొందాలన్నా, మరి మీకు ప్రభుత్వ పథకాలకు మీరు ప్రతిదానికి మీరు పొందాలన్నా అర్హత ఉండి మరి ఇవాళ అటువంటి వాళ్ళందరికీ ఈ రేషన్ కార్డు ద్వారా మీకు న్యాయం జరగబోతా ఉంది. మరి ఇవాళ ఆహార భద్రత కల్పించబోతా ఉంది మన గవర్నమెంట్.
Okay sir.
Telangana రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లేక, ఆహార భద్రత అనేది గ్యారంటీ లేక ఆకలితో అలమటిస్తున్నటువంటి వ్యవసాయ కూలీలకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి పేదలకు, అట్టడుగున ఉన్నటువంటి వేలాది మంది, లక్షలాది మంది కుటుంబాలకు మరి సన్న బియ్యంతో భోజనం పెట్టాలని, ఆహార భద్రత కల్పించాలని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రేషన్ కార్డులు మరి పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు వారికి ముందుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మంత్రులకు ముందుగా పినపాక నియోజకవర్గం తరఫున పేదల పక్షాన, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున నా పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పినపాక నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు పదమూడు వేల మందికి కొత్త రేషన్ కార్డులు మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పదమూడు వేల మందికి కూడా ఇవాళ ఈ రేషన్ కార్డు ఉంటే అన్ని ప్రభుత్వ పథకాలు అందుకోవడానికి రేషన్ కార్డు చాలా అవసరం. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, హాస్టల్లో చేర్పించడానికి, ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ఉచిత వైద్యం పొందడానికి, అన్ని రకాల స్కీములు అందాలన్నా, వాళ్ళకి ఏ దేనికి అప్లై చేయాలన్నా రేషన్ కార్డు అవసరం. కాబట్టి మరి పేదవాళ్ళ యొక్క మరి గత పదేళ్ళుగా తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయే దాకా తిరిగినా కూడా వాళ్ళకి ఎవరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలే గత ప్రభుత్వంలో. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళ యొక్క బాధలు కష్టాలు చూసి ఇచ్చిన మాట ప్రకారం లక్షల మందికి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టడం అనేది పేద ప్రజలందరూ కూడా ఆనందం, సంతోషంతో ఇవాళ సంబరాలు చేసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. పేదవాళ్ళందరూ కూడా మరి ఎవరైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, ఆ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఆ పథకాలు, వారు కోరుకున్న పథకాలన్నీ కూడా గవర్నమెంట్ పేద వర్గాలకు, అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా అన్ని పథకాలు అందిస్తూ ఉంది. సన్న బియ్యం తీసుకున్నటువంటి లబ్ధిదారులు మీకు ఆహార భద్రత మన గవర్నమెంట్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో దీవించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తెలంగాణ యావత్ ప్రజానీకం, ఇటు మహిళా లోకం కానీ, రైతాంగం, యువత, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు పద్దెనిమిది నెలల కాలంలో ప్రవేశపెట్టి అన్ని వర్గాల మన్ననలు పొందినటువంటి మరి ఇవాళ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి ఇవాళ రికార్డు సృష్టించింది. ఇన్ని సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో, ఇబ్బందుల్లో, మరి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనప్పటికీ, అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ ఏ మాత్రం కూడా మరి తగ్గకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్ని వర్గాల ప్రేమ అభిమానాన్ని పొందుతూ ముందుకు పోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆశీర్వాదాలు, దీవెనలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందిస్తారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.